ఇది AJ7 news. Telangana తాజా వార్తలు మరియు నిజమైన విశ్లేషణ, జనం కోసం ప్రజాహితం. ఆంధ్రప్రదేశ్ వార్తలు మరియు వినోదం మీ ముందుకు. Subscribe for daily updates.
వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడతారు. మన డాక్టర్ కెనడి గారు, జవహర్ కెనడి గారు, వారు ఒక హాఫ్ అన్ అవర్ స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. జవహర్ కెనడి గారు అంటే మీకు అక్క పరిచయం చేసింది, రాధక్క వాళ్ళ అల్లుడు. సో వారి టైటిల్ అది, ఇప్పుడు మాట్లాడతారు.
ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలి నేను. ఒకటి మా వైఫ్ని, ఒకటి అక్కని. ఎందుకంటే ఇదే రోజు మా వైఫ్ కూడా ఒక ప్రోగ్రాం పెట్టింది. సో అక్కడ జస్టిఫై చేసి మళ్ళీ ఇది కూడా జస్టిఫై చేయాలని చెప్పేసి సో అక్క పొద్దున గుర్తు చేసింది. అయితే నేను కూడా అనుకుంటా, అక్క ఎందుకు సోనియా గాంధీ బర్త్డే చేస్తున్నాను అంటే, మీ అందరికీ తెలియదు ఇంకో కోణం ఉన్నది. ఫస్ట్ సోనియా గాంధీ హైదరాబాద్కి వచ్చినప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్, అది బేగంపేట బ్రిడ్జ్ చూశారు కదా మీరు, ఫ్లైఓవర్ అంటుంది ఆడ, విజయ్ అంటుంది ఆడ. సో ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు ఒక ఫ్లాగ్ పెట్టింది అక్క, అంత పెద్ద ఫ్లాగ్. ఈరోజు చిన్న ఫ్లెక్స్ వేస్తేనే ఫోటోలు తీసి వాట్సాప్లో పోతూనే ఉంటాయి. అప్పుడు ఇవి లేవు. క్లాత్ ఎయిర్పోర్ట్ నుంచి మరి ఆ కిలోమీటర్ వరకు ఉన్న రోడ్డు సోనియా గాంధీ గారు చూడాలని చెప్పేసి ఆ ఫ్లాగ్ చేసిన తర్వాత సోనియా గాంధీ గారి కోసం అక్క బయట నిలబడ్డది. అక్క అఫీషియలీ ఇన్వైటెడ్. సో అంటే నేను రాజకీయాలు చెప్తలేను, బట్ కష్టాలు చెప్తున్నా. సో ఆ రోజు ఆమోస్ అన్న అందరు ఎవరైనా ఉన్నా కానీ పాపం పి జనార్దన్ రెడ్డి గారు మేడం ఎక్కడ ఉందని అడిగాడు. మళ్ళీ లోపలికి పిలిపించుకుంటున్నాం, తీసుకొచ్చి సోనియా గాంధీ పక్కన కూర్చోబెట్టినాం. అంటే దేవుడు ఎట్లా ఇచ్చిస్తాడని చెప్పి ఇక బిషప్ అయ్య గారు అన్నగారు అన్నట్టు, అంటే మన శ్రమని దేవుడు చూస్తాడు, కష్టాన్ని చూస్తాడు, చిత్తశుద్ధిని చూస్తాడు. అవన్నీ కూడా అక్క నేను ఎప్పుడు ఎట్లా చూస్తా అంటే రెండు విధాలుగా చూస్తా అక్కని. ఎప్పుడు మనము ఓటమి అనుకోకూడదు, సక్సెస్ అనుకోవాలి. ఓటమి అనేది మన మైండ్ సెట్, అది సక్సెస్ అనేది మన స్పిరిట్. సో అక్కకు ఆల్వేస్ సక్సెస్ అన్నమాట. సో విషయం ఏంటంటే సోనియా గాంధీ గారు అప్పుడు అక్క ఫస్ట్ సోనియా అసోసియేషన్, సోనియా మహిళా మండల్ ఇప్పటికీ ఉంది విజయాన్ని, ఇప్పుడు ఇప్పటికీ ఈ రోజు కూడా సెలబ్రేట్ చేస్తున్నాం.
ఇప్పటికి ఉంది. నేను ఇప్పటికి అందరికి చెప్తాను.
సో అక్కకున్న ఒక స్పిరిట్, ఆ ప్రేమ ఏంటంటే సోనియా గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ని ఇచ్చేసారు.
అప్పుడు మీకు ఎంతమంది గుర్తుండలేదు కానీ బిషప్ అన్న గారికి గుర్తుండలేదు. ఆమె కాంగ్రెస్ గెలిచింది, కాంగ్రెస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఒక్కరే ఒక మాట, సుష్మా స్వరాజ్ ఆమె ఫారినరు, ఆమెకి ఎట్లా ఇస్తారు మీరు ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ అని ఒక కామెంట్ చేయగానే ఆ వాయిస్ తీసుకొని ఆమె పొజిషన్ తీసుకోలేదు. అప్పుడు మన్మోహన్ సింగ్ని ఎక్కించింది. సో ఎంత త్యాగం చేసింది! ఒక ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ త్యాగం చేయగలుగుతారా? త్యాగాలు చేయగలుగుతారు కానీ ప్రైమ్ మినిస్టర్ పోస్ట్. సో అంత త్యాగపూర్వకమైన సోనియా గాంధీ గారు. ఇంకోటి, సోనియా గాంధీ గారు ఎంత శ్రమల గుండా పోయిందో మీ అందరికీ తెలుసు. నేనైతే అప్పుడు ఇంకా రక్షణ పొందలే.
ఇంకా ఇంగున్నాం.
మా అక్క ఉంది ఇక్కడ, తిమోతి సువార్త అక్క. అక్కకు తెలుసు నేను ఎట్లున్నాను, అక్క మా ఇంట్లో ఉండే. సో రాజీవ్ గాంధీని చంపేసినప్పుడు ఆ పెయిన్, ఇద్దరు పిల్లల్ని అంటే ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ. సో ఆ సైలెన్స్ ఎంత కృంగిపోయిందో ఆ టైంలో మీరు ఎంతమంది చూసారో. నేను ఎప్పుడెప్పుడు చెప్తుంటా, మన దేశము రెండుసార్లు ఏడిచింది. ఒకసారి ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు దేశమంతా ఏడిచింది, ఎవరైనా ఉండాలి. తర్వాత రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు ఏడ్చారు. ఎక్కడెక్కడ ఏడ్చారంటే రాజభవన్, గాంధీ భవన్ దగ్గర, ఇండ్లల్లో, మన టీవీ దగ్గర కూర్చొని ఏడ్చారు. అయితే దేవుడు చూస్తున్నా లేదా? ఈరోజు సోనియా గాంధీ గారు మనం పొలిటికల్గా సెలబ్రేట్ చేసుకుంటలేము, we are celebrating her sacrifice.
Yes.
ఆమె సాక్రిఫైస్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆమెకున్న చిత్తశుద్ధిని, కాంగ్రెస్ని నిలబెట్టాలని చెప్పేసి ఆ లెగసీని కాపాడడానికి ఆమె కష్టాలు ఎన్ని పడ్డదో ఆ సెలబ్రేషన్ మనం చేసుకుంటున్నాం. Not the because of Congress party. So positions వస్తే పొజిషన్స్ పోతాయి, కానీ ఆమె త్యాగపూరితమైన స్త్రీ కాబట్టి అక్క జ్ఞాపకం చేసుకొని ఈరోజు సెలబ్రేట్ చేసుకుంది. నేను అనుకుంటా కాంగ్రెస్ కూడా చేసుకుంటారు, ఏదో పేరుకి చేసుకుంటారు అంతే. దీపాలు వెలిగిస్తారు, లేకపోతే ఫోటోల కోసం చేస్తారు, దేశం కోసం చేస్తారు. ఇట్లా ఖర్చు పెట్టి చేస్తారా?
చెయ్య చెయ్య.
మన ఇంట్లోకే మనం చేయాలి. సో అక్క ఇది మా డిస్కషన్, నాకు గోల్డ్కి అక్కకు. మా భార్య అంటారు, ఎందుకు మా నీకు ఈ కష్టాలు ఎందుకు ఖర్చు పెడతారు అంటే, ఆ లవ్, ఆ ప్రేమ అనేది త్రూ యాక్షన్. బైబిల్లో కూడా ఉంది, విశ్వాసంలోని క్రియ మృతం. ఆ క్రియాపూర్వకంగా పట్టుకొస్తుంది అక్క. ఎన్ని మాటలైనా మనసులో ఉండేదంతా కూడా పబ్లిక్లో తీసుకొచ్చి అందరిని యునైట్ చేస్తుంది. బిషప్ భాస్కర్ అన్నట్టు కరెక్టే, మన సాముయేల్ గారు, మన ఆనంద్ గారు అన్నట్టు ఒక అందరిని ఐక్యత పరచడం అనేది చాలా కష్టం. ఒక కుటుంబమే ఐక్యత ఉండదు, అలాంటిది సమాజాన్ని ఐక్యపరచాలంటే. సో దానికి తోడు మరి బిషప్ అన్నగారు, బిషప్ అన్నగారిది అక్కది ఇప్పుడు ప్రయాణం కాదు ఇది.
40 ఏళ్ళు రోడ్ల మీద కూర్చున్నారు అంతా. మనం సీట్ల మీద కూర్చుంటాం, రోడ్ల మీద కూర్చొని ధర్నా చేసినారు. నాకు ఇప్పటికీ గుర్తుంది, ఇది ల్యాంటర్ పట్టుకొని అక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అయిపోయింది, కుంగిపోయినా రాజశేఖర రెడ్డి గారు, అప్పుడు రాజశేఖర రెడ్డి కైనా మన జనార్దన్ రెడ్డి గారికి, గీతారెడ్డి గారికి, ఈ ముగ్గురికి అక్కనే. ఎందుకు అక్క అంటే పబ్లిక్ కావాలి, సినిమా డైలాగ్ ఉంటాయి కదా, ఏ 2 లారీలు కావాలని, అట్లా అక్క 3 లారీలు పట్టుకొస్తుండే. విజయ అంటే తెలుసు, రమ అంటే ఉండే, ఇంకా చాలా వాళ్ళ గ్యాంగ్ ఉండే.
నేను రామ. ఇంకొకటి చంద్రబాబు నాయుడు ఒక్క పోలీసు కూడా ఇవ్వలే మాకు. అప్పుడు సోనియాగాంధీ వచ్చినప్పుడు ఆ జనార్దన్ రెడ్డి అక్క ఫోన్ చేసి చెప్పిన రాజు మేడం, మన టైగర్లు ఎవరంటే మాకు 10 మందిని ఇచ్చిండు. 10 మంది మేము గన్మెన్ లాగా ఆమెతో ఉన్నాం.
అది కరెక్ట్.
15 రోజులు నేను ఆమె దగ్గర ఎట్లా తిన్నది ఎట్లా దూరి దూరి నా రియల్గా చూసినాము. కాబట్టి మా పేరే ఇచ్చిండ్రు, మా దగ్గరకే గన్ను ఇచ్చిండ్రు. రియల్ గన్నులు ఉండే మా దగ్గర. మేము ఏం చేసింది, బ్యానర్ కట్టంటే 35 మీటర్ల బ్యానరు ఎట్లా కడతాం, చీర కోసి పెట్టుకొని ఊరు కట్టుకున్నారు కడితే డబల్ బస్సులు. అప్పుడు బస్సులు అంతా ఏమమ్మా మీరు ఆడోళ్ళ మగోళ్ళ అంత అట్లా మమ్మల్ని ఒక అడవి సార్ కేసులు చేపించి అడవిలో లెక్క నేను పంపిస్తే దేవుడా నువ్వే దిక్కు. ఒక శాఖలో ఉంటుండే మా ఇంటికాడ వేరే ఇంట్లో, శాఖలో చూసి భయపడకపోతుంది, అమ్మ బతికిపోయినాం. ఆడపోయి కూర్చొని మళ్ళీ ముందుకు ఇంకొకరు ఉంటుండే. రాత్రి 12 గంటలకు 2 గంటలకు కూడా ఉండాలి.
అవును, రాత్రి పగలు కష్టపడరా అంటే మీరు నిజంగా. అందుకే మీరు దేవుడు ఆశ్రయించిండు, అందుకే మిమ్మల్ని సాక్షిగా నిలబెట్టిండు, మేము గొప్ప సేవ చేస్తారు.
ఇంకొకటి ఇదే శ్రీశైలం యాదవ్ కరెక్టే. ఇప్పుడు అక్కకు నేనే సాక్ష్యం.
అవును,
శ్రీశైలం యాదవ్ దగ్గర ఏదో కేసు విషయంలో కదా 6 నెలలు దాక్కున్నాం.
అదే మనం చెప్పింది శ్రీశైలం గారు చెప్పింది అది.
రాధక్క రమ్మక్క చెప్పింది, ఆయనకు నా పేరే రాలే, నేనే ఫ్రీ అయిపోయినా. 6 నెలలు అక్క అక్కడ ఉండే ఇలా చెల్లెళ్ళు ఇంట్లో దొంగతనం పోవాలి, నేను టిఫిన్ తెచ్చి రావాలి.
అవును కరెక్ట్. అంటే విజయ అంటే చెప్పేది ఏంటంటే ఆ రోజు మంచి మంచి పైల్వాన్లు ఉండే, పెద్ద పెద్ద పైల్వాన్లు, మామూలు పైల్వాన్లు కాదు.
కరెక్ట్ మేడం. చాలా చాలా చేసిన.
నాకు తెలుసు, ఒక కేసు అక్క దగ్గరికి వచ్చింది. అక్క ఒక ఎంత కుర్రుడు అంటే వాడు వచ్చి కాల్ చేస్తా, పెట్రోల్ పోసి చంపేస్తా అన్నాడు, పెట్రోల్ పోసి చంపేస్తా, అంత డేర్ ఉండే అక్క.
అదే 6 నెలలు బయట ఇప్పుడు అలా కొడుకు గెలిచింది కదా.
అయితే అలాంటివి అప్పుడు అది శ్రీశైలం నోటీస్ పోతే శ్రీశైలం అమ్మ నిన్నోరు ముడతారమ్మా, నిన్ను టచ్ చేస్తారు వాళ్ళు అని చెప్పి ఆ కేసు అక్కడ అయిపోయింది. ఇవన్నీ కూడా చరిత్ర ఎట్లయిందంటే మీరు ఎవ్వరు చూడలే, I think bishop అన్న చూసిండు. అంటే నీ ఇప్పుడు అక్క చాలా మధురంగా ప్రేమగా అక్క తమ్ముడు అని మాట్లాడుతుంది, కానీ అప్పుడు ఆ డేర్నెస్ వాళ్ళు చూసిర్రు.
అంటే మీకు తెలుసు కదా అన్న, మీకు తెలుస్తుంది.
అరే నేను కూడా భయపడ్డా, ఎందుకంటే చేసుకుంది అక్క బిడ్డనే.
తినలే.
అదే కదా నువ్వు.
సో అంతా డేర్ ఉండే. ఆ డేర్నెస్ నాయకులు చూసారు, వైఎస్ రాజశేఖర రెడ్డి చూశారు. చివరి రాజశేఖర రెడ్డి గారు క్రిస్మస్ IT Jubilee హాల్లో ఇక ఆయన లాస్ట్ క్రిస్మస్ అక్క అందరిని వేసుకొని ఉన్నది. సరంజిత్ సేన్ ప్రిసైడ్ చేస్తున్నాడు. అప్పుడు అంతా అంటే ఇంత పెద్ద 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 హాల్ కాదు, అంతా అఫీషియల్స్. వైఎస్ రాజశేఖర రెడ్డి అన్న ఒక లొకేషన్ అంతా చూస్తున్నాడు, అందరిలా స్కాన్ చేసుకుంటూ చూసుకుంటూ వచ్చి అయిన తర్వాత ఆ మీటింగ్ అయిపోయింది. బయటకు వస్తుంటే అక్క కలిసింది. ఒకటే మాట్లాడాడు రాజశేఖర రెడ్డి గారు, అమ్మ నీకు నేను చేయలేకపోయినా నేను చేస్తాను నీకు, నేను నీకు తప్పక చేస్తా, నీకే
ఫస్ట్ వీక్లో ఎమ్మెల్సీగా ఇస్తా అన్నాడు.
ఫస్ట్ వీక్ ఎమ్మెల్సీ చేస్తానమ్మా
రక్షాబంధన్ పోయాము.
సెకండ్ దానికి
అని కేవీపీ రామచంద్ర గారికి చెప్పి అటు వెళ్ళిపోయాడు అంతే. That was last అక్కతో సంభాషణ. మేము వెనకాలే ఉన్నాం అప్పుడు అంతా. సో అంటే పదవులు ఎందుకు రాలేదు అవనేది దైవ చిత్తం, కానీ ఆ పదవి రాకపోవడం కూడా నేనేమంటున్నా దేవుని చిత్తం అంట
కరెక్టే.
అది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ చనిపోయిన తర్వాత అక్క టోటల్గా మళ్ళా సమాజంలోకి వచ్చేసి కమ్యూనిటీ సర్వీస్ బాగా చేసింది. సో ఒక ఫేజ్ నుంచి ఇంకో ఫేజ్కి వచ్చింది. సో ఈరోజు పొజిషన్స్ అక్క వచ్చినా కూడా తీసుకోలేదు. అన్న తెలుసు, 5 పేర్లలో అక్క ఫస్ట్ పేరు ఎంపీ పేరు వచ్చింది. అది కట్ట అసలు నేను ఎప్పుడెప్పుడు అనుకుంటా, ఆ ఇస్తే కూడా అక్క తీసుకోలేదు. ఆమోస్ గారు ఫోన్ చేసి, అమ్మ మరి ఏమంటావు సనత్ నగర్లో నువ్వు ఏమంటావు అంటే ఒకటే మాట అక్క, నేను చేయను, అక్కడ బల్కంపేట టెంపుల్ ఉంటుంది, ఆ మొక్కాల కొబ్బరికాయలు కొట్టాలి, ఇవే ఉంటుంది, నేను చేయను అని చెప్పేసి. అది అక్క అసలు తీపడేసింది. జనార్దన్ రెడ్డి అయితే ఆయన పీసీసీ మీటింగ్ ఎక్కడ పెట్టాలా, గాంధీ భవన్లో పెట్టాలి.
కొబ్బరికాయ కొట్టాలి.
తీసుకపోయి పెద్దమ్మ గుడి దగ్గర పెడతాడు పీసీసీ మీటింగ్. అంటే అక్కని టెస్ట్ చేస్తాడు, కొబ్బరికాయ కొడుతుందా లేదా, ఈమె బొట్టు పెట్టుకుంటుందా లేదా అని చెప్పేసి. ఎందుకంటే అక్క వాళ్ళ సిటీ ప్రెసిడెంట్ కృపారావు అన్న, ఇప్పుడు కన్నా వాళ్ళ ఫాదర్, వీళ్ళిద్దరే కృపారావు. అయితే ఆమె కొబ్బరికాయ ఈ అమ్మకి అనగానే రమాక రమా అంటే తీసుకొని మేడం ఎట్లా వేస్తావు అక్క సార్ అని తీసుకొని ఆమె కొబ్బరికాయ వేసి ఆమె కొట్టేస్తుంది. సో నెవర్ ఎవర్ కాంప్రమైజ్ ఇక్కడ ఈ ఐడియల్ వర్షిప్ దగ్గర ఎక్కడ అక్కడ సూట్ అని కాదు. ఈవెన్ మీరు నమ్మరు, గీతారెడ్డి గారు ఎంత ప్రయత్నం చేసిండు అక్కని పుట్టపర్తి పట్టుకపోయి ఆడ
అవును.
అవును.
పుట్టపర్తి సాయిబాబా పట్టుకపోయి అక్కడ మీటింగ్ పెట్టినారు. వీళ్ళంతా అక్కడ మీటింగ్లు పెడతారు, పార్టీ మీటింగ్లు గాంధీ భవన్ పెట్టాల్సింది గుళ్ళ గోపురాల్లో పెడుతుంటారు. అక్క పోలేదు. ఎందుకు పోవాలని, ఎందుకు అక్కడ పోయినా అనుకో కాలు మొక్కాలు, ఎవరిది పుట్టపర్తి సాయిబాబా మొక్కాలు, అందరు మొక్కుతారు ఎక్సెప్ట్ ఒక వైఎస్ రాజశేఖర మొక్కలే, అందరూ మొక్కిరు. ఆయన ఎవరు పూర్వ సాయిబాబా వీళ్ళు ఏం తీసుకపోయి కాలు మొక్కాలి, అది వాళ్ళ దేశభక్తియో మరి పార్టీ భక్తియో కాంప్రమైజ్ కాదు. సో ఇవన్నీ మేము కళ్ళ ముందు చూసినాం. అవన్నీ చూసినప్పుడు అంటే బాధ అనిపిస్తుంది కొన్నిసార్లు. ఇంకా సమాజం కోసం కొట్లాడుతుంది, ఇంకా సమాజం కోసం పోరాడుతుంది, ఇంకా వాయిస్ ఆఫ్ ఏదైతే పెట్టిందో అక్క యూనిటీ, క్రిస్టియన్ యూనిటీ అనేది పెట్టిందో అది వెరీ యాప్ట్. ఎందుకంటే వాయిస్ కావాలి. నేను ఈరోజు మాట్లాడుతున్నా, ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ అనేది కమ్యూనిటీకి పొలిటికల్గా పోయే వాయిస్ ఇది. అటు కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ పదవులు రానప్పుడు ఇది this is the platform, ఈ క్రిస్టియన్ ప్లాట్ఫామ్. నేను ఏమంటా అంటే పదవులు చాలా మందికి రాలేదు, రావట్లేవు. ఎందుకు రావట్లేవు అనేది బిషప్ అన్నకు బాగా తెలుసు. ఎందుకంటే ఆయన మధ్యవర్తిగా ఉండి బ్యాలెన్స్ చేస్తుంటాడు కాబట్టి. రానప్పుడు ఎవరు ఇంటర్సీడ్ చేయాలా? ఇలాంటి వేదికలు ఇంటర్సీడ్ చేయాలి. నేను అక్క మాట్లాడినప్పుడు యంగ్స్టర్స్ రాజ్ కింగ్, మన జేమ్స్ బాండ్, రాజ్ కింగ్, మన దిన్ను, వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరూ ఎందుకు అక్క ఎంకరేజ్ చేస్తారు? Next generation has to come up. So అది కూడా చూస్తుంది, ఆ విజన్ కూడా చూస్తుంది. ఇంకా ఏంటంటే ఇప్పుడే బిషప్ గారు అన్నట్టు సిస్టర్స్, అక్కకు strength sisters, brothers only back support. ఎందుకంటే మీరుంటేనే అక్క పని చేయగలుగుతుంది. మేమందరం వాయిసే, మీరు ప్రాక్టికల్గా నేను చూస్తా కదా, మీరు అందరూ వచ్చి పని చేస్తుంటారు కదా అని అనిపిస్తుంది. సరే ఎంతకాలం ఉంటున్నారో చూస్తారు అంటే తప్పుగా అనుకోకండి. అక్క తిడుతుంది కానీ లోపల ప్రేమ ఉంటుంది. అక్క ప్రేమ క్షణం మాత్రమే, అంటే కోపం క్షణం మాత్రమే, ప్రేమ దీర్ఘకాలం అది ఉంటుంది. మమ్మల్ని తిడుతుంది, మేము వింటాము ఒక్కోసేపు, మరి అక్క కూల్ అయితే మళ్ళీ అక్కనే వస్తుంది కాంప్రమైజ్కి. కొన్నిసార్లు మేము మా ఈగోలు పోవాలి, కానీ అక్క హంబుల్ అయి కలుపుకుంటుంది. సో ఇవన్నీ ఒడుకు దొడుకులు ఏవైతే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయో, వాటెవర్ మన సమాజంలో మన కమ్యూనిటీ బాగుపడాలా, పొజిషన్స్ ఉండాలా, అందరూ బాగుండాలనేది అక్క స్వభావం. ఈరోజు మరి సోనియాగాంధీ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నందుకు వేదిక మీద పెద్దలందరూ కూడా మరి పేరు పేరు వరుసన మరి డాక్టర్ సాధు గారు అయితే నిజంగా I hats off. ఎందుకంటే ఎక్కడ వికారాబాద్, ఎక్కడ హైదరాబాద్, ఇక్కడికి రానికని మనం ఎన్నో సాకులు చెప్తాం. సార్ అయితే వికారాబాద్, నేను ఎన్నోసార్లు వికారాబాద్, నేను ఒకరోజు డే అంత అవుతుంది. అలాంటి సాధు గారు, డాక్టర్ సాధు గారు, మరి మీరందరూ దీన్ని బలపరిచి ఇంకా ముందున్న కాలానికి, ఇక నేను చెప్పి ఎక్కువ మాట్లాడితే బిషప్ అన్న నన్ను తిడతాడు. ఇక ఇక్కడికి ముగిస్తా. Thank you so much, thank you so much for all your love and concern, care. Thank you.